Hello hi, welcome back to my channel Dhanalakshmi bcm pilla. ఈ వీడియోలో మనకి మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. ఇలా మిగిలిపోయిన ఇడ్లీ పిండి తీసుకొని మనం పునుగులు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పిండి మనకి సరిపోదు కదా అందరికీ, కాబట్టి ఇలా పునుగులు వేసుకుంటే అందరూ తినొచ్చు, మనం టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ వీడియోలో పునుగులతో పాటు కొన్ని కిచెన్ అంటే వంటింటి చిట్కాలు కూడా చెప్తాను. ఫస్ట్ చిట్కా వచ్చేసి మనకి ఇడ్లీ పిండి మనం పట్టి పెట్టుకుంటాం కదా, అది తొందరగా పులవకుండా ఉండాలంటే తమలపాకు వేసి పెట్టడం వల్ల మనకి ఇడ్లీ పిండి అనేది తొందరగా పులవకుండా ఉంటుంది. నెక్స్ట్ పునుగుల ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మనకి మిగిలిన ఇడ్లీ పిండి అయితే మనం తీసుకుంటాం కదా, అందులో కొంచెం బియ్యం పిండి, కొంచెం గోధుమ పిండి, కొంచెం మీకు టేస్ట్కి సరిపడా సాల్టు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 1 కానీ 2 కానీ ఆనియన్స్ వేసుకోవడం వల్ల మనకి చాలా టేస్టీగా ఉంటాయి. ఒక 2-3 పచ్చిమిర్చి, పిల్లలు ఉన్న వాళ్ళైతే స్కిప్ చేయండి, లేకపోతే పచ్చిమిర్చి వేసుకుంటేనే మనకి పునుగులు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. పునుగుల కాంబినేషన్ అయితే పచ్చిమిర్చి టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఇప్పటివరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి, కొంచెం స్పైసీగా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ చిట్కా వచ్చేసి మనం ఇట్లా డీప్ ఫ్రై ఐటమ్స్ పునుగులు, పూరి, బజ్జీ, మిర్చి బజ్జీ అవి చేసుకుంటూ ఉంటాం కదా, మనం ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తాయి. అలా ఆయిల్ బాగా పీల్చకుండా ఉండాలి అంటే ఆయిల్ హీట్ అవి పునుగులు వేసే ముందే మనం కొంచెం సాల్ట్ ఆయిల్లో చల్లి డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ఆయిల్ అనేది తక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయి. మనం పునుగులు అవన్నీ ముందు చెప్పినవన్నీ కలిపి పెట్టేసేయాలి. మనం మీకు ఇష్టం ఉంటే కొంచెం సాల్ట్ అంటే సోడా ఉప్పు ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ కలిపి వదిలేసేయాలి. వదిలేయడం వల్ల మనకి చాలా బాగా అయితే పిండి అప్పుడు మనం పునుగులు వేసుకోవడం వల్ల మనకి చాలా బాగా పునుగులు వస్తాయి. నెక్స్ట్ వంటింటి చిట్కా, అల్లం మనం తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, అల్లం పేస్టు లేకపోతే టీలోకి వేసుకోవడం కోసం అని చెప్పేసి, అది ఎక్కువ రోజులు తాజాగా ఉండాలి అంటే భూమిలో మట్టిలో పెట్టి ఉంచడం వల్ల మనకి చాలా రోజులు అల్లం వస్తుంది. లేదా అందరికీ భూమి అంటే మట్టి అవైలబిలిటీలో ఉండదు కాబట్టి కుండీలో మట్టి పెట్టి లేదా ఇసుక పోసి లోపల అల్లం పెట్టి దాని మీద ఇసుక వేసి మళ్ళీ వాటర్ పోసి ఉంచడం వల్ల అల్లం అనేది మనకి తాజాగా ఉంటుంది. ఇకనే పిండి పులిసిన తర్వాత అయితే పునుగులు వేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి పునుగులు అయితే. మనం కొంచెం పునుగులు కాల్చేటప్పుడే వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్టే మనం ఫుల్ అంటే హై ఫ్లేమ్లో పెట్టేసి మనం పునుగులు వేయడం వల్ల పైన అయితే మాడిపోతాయి, లోపలేమో పిండి పిండి అట్లనే ఉంటుంది. సిమ్లో పెట్టి వేసుకొని తర్వాత మీడియంలో మనం డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల చాలా బాగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి తేనె బాటిల్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, అందరూ యూజ్ చేస్తూ ఉంటారు తేనె. వాటికి చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఒక 6-7 మిరియాలు తేనె బాటిల్లో వేసి మూత పెట్టి ఉంచడం వల్ల చీమలు అనేవి తేనె బాటిల్కి ఎక్కకుండా, అంటే వాటికి పట్టకుండా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూజ్ఫుల్ టిప్స్ చెప్తున్నాను కదా. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి పునుగులు ఎలా ఉన్నాయి అని చెప్పేసి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి పునుగులు క్రిస్పీగా రావాలి అంటే మనం ఇప్పుడు పునుగులు వేస్తాము, డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత తీసినప్పుడు వేడిగా ఉన్నప్పుడు మాత్రమే క్రిస్పీగా ఉంటాయి. తర్వాత చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతూ ఉంటాయి. అట్లా కొంతమందికి నచ్చదు. చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగా రావాలి అంటే మనం పునుగుల్లో కొంచెం బియ్యం పిండి ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి చల్లారిన తర్వాత కూడా పైన ఉండే పార్ట్ అనేది క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చట్నీ అయితే పట్టేసాను, అయిపోయింది. ఈ చట్నీ ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరి చిప్పలు. మనకి ఇప్పుడు కొబ్బరి చిప్పలు అంటే మనకు ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఎటైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చాలా ఉంటాయి కదా కొబ్బరి చిప్పలు. అవి మనం నార్మల్గా పెట్టేస్తే పాడవుతూ ఉంటాయి. ఆ కొబ్బరి చిప్పలకి కొంచెం నిమ్మరసం రాసి పెట్టడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి మరియు తాజాగా కూడా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.